క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలందరకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ దినము కొన్ని విషయాలను మరి జీవ గ్రంథం నుండి మనం పరిశీలన చేసుకుందాం. ఈ దినం మన వాక్య ధ్యానాంశము నిర్గమకాండము 23వ అధ్యాయము మొదటి వచనాన్ని ఈ దినాన్ని మనం పరిశీలన చేసుకుందాం. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. చదవబడిన వాక్య భాగాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా నాయన, దయగల మా దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలైనా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభ, మీ యొక్క దివ్య వాక్యాన్ని మేము ధ్యానించుకుని చూడగా ప్రభ, మీ యొక్క వాక్యములో ఉన్న సత్యమును తండ్రి మేము గ్రహించడానికి మాకు సహాయాన్ని దయచే. మరి ముఖ్యంగా తండ్రి, మీ యొక్క పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మాకు అందించి మీ యొక్క లేఖనములో ఉన్న సత్యమును గ్రహించడానికి తండ్రి మా మనస్సును తెరవమని మిమ్మల్ని వేడుకొనుచు, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినాన మనం ఇక్కడ నిర్గమకాండము 23వ అధ్యాయము మొదటి వచనం కనుక మనం పరిశీలన చేసుకుంటే, ఇక్కడ జీవ గ్రంథంలో లేని వార్తను పుట్టింపకూడదు అన్న మాట మనకి బైబిల్లో చాలా చక్కగా తెలియజేస్తాం. అయితే ఏంటిది లేని వార్త అని గనక మనం చూసినట్లయితే, మనము ఆది కాండము హవ్వమ్మ గారి దగ్గరే ఒక విషయాన్ని మనము పరిశీలించవచ్చు. ఆది కాండము 3వ అధ్యాయము 2వ వచనం నుండి గనక మనం చూసినట్లయితే, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఎలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడినని, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. చదవబడిన వాక్య భాగాన్ని గనక మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ హవ్వమ్మ గారు సాతానుతో మాట్లాడుతున్న కాన్వర్జేషన్ మనం అర్థం చేసుకోవచ్చు. మీరు ఈ చెట్ల పండ్లు తింటే చచ్చిపోతారు అని చెప్పేసి దేవుని యొక్క మాటను హవ్వమ్మ గారు సాతానుతో చెప్తా ఉన్నారు. అయితే సాతాను ఏం చేస్తా ఉన్నట్టు ఇక్కడ మీరు చావనే చావరు. ఈ మాట ఉందా అసలు బైబిల్లో? అప్పటి వరకు ఆదాము గారి విషయంలో గాని హవ్వమ్మ గారి విషయంలో గాని పండు తింటే చస్తావు అన్న మాట ఉంది గాని పండు తింటే మీరు చావరు అన్న మాట లేదు. ఎవరు పుట్టించారు ఈ లేని మాటను అని గనక మనం చూసినట్లయితే సాతాను పుట్టించిందనమాట. అందుకే మోషే గారితో చెప్తారు దేవుడు, లేని వార్తను మీరు పుట్టింపకూడదు అని చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యానికి ఈరోజు సాతాను యొక్క వాక్యము ఎదురుగా వస్తూ ఉందన్నమాట. అంటే ఒక ఒరిజినల్ నోటికి ఏ విధంగా డూప్లికేట్ నోట్ అనేది తయారవుతా ఉందో, ఇక్కడ కూడా దేవుని వాక్కుకు ప్రతిగా సాతాను వాక్కు అనేది మన జీవ గ్రంథంలో బయలుదేరటం మనము చూస్తా ఉన్నాం. మీరు చావనే చావరు అన్న దగ్గర ఆ యొక్క సాతాను యొక్క బుద్ధి అనేది మనకి అర్థమవుతాం. అసలు అబద్ధం ఎందుకు ఆడాల్సి వచ్చింది అంటే ఈ యొక్క అబద్ధం ఆడే స్వభావము సాతాను నైజము. మనకి యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు, వాడు ఆది నుండి అబద్ధకుడు, అబద్ధానికి వాడు జనకుడు అని చెప్పేసి మనకి బైబిల్ అనేది తెలియజేస్తాం. మరి ఈ మాటను బట్టి మనం ఒకసారి ఈరోజు క్రైస్తవ్యాన్ని చూస్తే లేని వార్తలు వాళ్ళు ఎంత బాగా సృష్టిస్తున్నారో మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు సంస్థల పరిస్థితి కానీ లేదంటే డినామినేషన్స్ పరిస్థితి ఎలాగ ఉన్నది అంటే, ఈ యొక్క జీవగ్రంథంలో ఏదైతే వాక్యము లేదో దానిని ఉంది అని చెప్పేసి పదే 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 చెప్పి విశ్వాసులను భ్రమపరిచినట్టుగా మనకి లేఖనం అనేది సెలవిస్తా ఉంది. ఈ యొక్క విషయాలను గురించి మనం గనక పరిశీలించినట్లయితే సాతాను లేని వార్తని మనకు తీసుకుని వచ్చినట్టుగా మనకి కనబడతాం. మరి ఈ రోజు జీవ గ్రంథంలో లేని వార్తలు ఎన్నైతే ఉన్నాయో, లేని పండుగలు ఎన్నైతే ఉన్నాయో, వీటన్నిటిని కనుక మనం పరిశీలన చేసుకుంటే వీటిని ఎవరు తెచ్చారో, ఏ విధంగా వచ్చినాయో, ఉన్న మాటకి సాక్ష్యం ఎలా ఉందో, లేని మాటకి ఎవరు సాక్ష్యంగా ఉన్నారో మనకి జీవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతా ఉంది. కాబట్టి తదుపరి విషయాలు కూడా మనం మరొక వీడియోలో పూర్తిగా పరిశీలన చేసుకుందాం. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా వందనాలు.